నమస్తే అండి అందరికీ. దొండకాయ సబ్జీ చేయబోతున్నాను. చాలా రుచికరమైన ఒక సబ్జీ, చాలా బాగుంది. ఇలా చిన్న చిన్నగా తరుక్కోవాలి. పెద్దగా తరిగితే తొందరగా ఉడకదని నేను చిన్న చిన్నగా తరుక్కున్నాను. అల్లం తెల్లగడ్డ పేస్టు ఒక్కలు ముక్కలుగా దంచేసుకున్న సరిపోతుంది. లేదా ఆల్రెడీ చేసి పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఉంటాం కదా, అది వేసినా కానీ ఓకే. ఇలా దంచుకున్నానండి. దంచితే చాలా రుచి, మిక్సీలో వేసే కంటే. వీలైనంత వరకు దంచుకునేది చూడండి. తర్వాత ఆయిల్ వేసుకొని ఆయిల్లో ఆవాలు ఉల్లిపాయ ముక్కలు మాత్రం వేసానండి, చూపించేకి మర్చిపోయాను. ఇలా గోల్డెన్ రంగులో వచ్చాక కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకుందాము. అది ఒక 2 నిమిషాలు వేయించుకుంటే పచ్చి వాసన పోతుంది. అప్పుడు దొండకాయలు వేసేసుకుంటే సరిపోతుంది. అది పచ్చి వాసన వస్తే కర్రీ బాగుండదు, దానివల్ల 2 మినిట్స్ వేయించాలి తప్పకుండా. ఇలా గోల్డెన్ రంగులో వచ్చేస్తుంది చూడండి. అప్పుడు తీసి దొండకాయలు వేసేయండి. ఫ్రెష్గా చాలా బాగున్నాయి దొండకాయలు, లేతగా. కొంచెం చూసి తీసుకోండి, లోపల రెడ్గా ఉండేవి అంత బాగుండదు సబ్జీకి. కొంచెం ఉప్పు వేసుకోవాలి తగినంత. కొంచెము కలుపుకొని మూత పెట్టేసామంటే సిమ్ములో బాగా ఉడికిపోతుంది. లేదంటే దొండకాయలు కొంచెం లేటే ఉడికేది, దానివల్ల మూత పెట్టేసుకొని సిమ్ములో పెట్టండి. ఆలోపు కొంచెం మసాలా రెడీ చేసుకుందాం. కాస్తన్ని ధనియాలు చాలా తక్కువ వేసుకోవాలి. ఒక 2 లవంగాలు, ఒక్క యాలక్కి, క్వాంటిటీని బట్టి వేసుకోండి. నేను కొంచెమే చేస్తున్నాను కాబట్టి కొంచెం వేసుకున్నాను. జీలకర్ర వేసుకున్నానండి. యాలక్కాయ తర్వాత జీలకర్ర, 4 ఎండుమిరపకాయలు వేసుకున్నాను, 4 6 వేసుకున్నాను. కారం ఉండేలేదు దానివల్ల 6 వేసుకున్నాను. కొబ్బరి కొంచెం కొంచెం అండి, జాస్తి వద్దు, కొంచెం అన్నీ కొంచెం కొంచెమే వేసి లైట్గా వేయించుకోవాలి.
ఈ కర్రీ అయితే చాలా టేస్టీగా ఉన్నది. చపాతీకి, అన్నంకి, దేనికి తినేకైనా చాలా బాగున్నది. స్కిప్ చేయకుండా చూడండి ఓపికగా. ఇప్పుడు నేను చూపించిన పొడి మెంతుల పొడి అండి. మెంతులు లేవు కాబట్టి పొడి చేసి పెట్టుకున్నాను. అవి ఉంటే అవి కూడా కొంచెం వేసి వేయించేదాన్ని. పొడి వేసుకుంటాను తర్వాత. ఇవి మిక్సీ పట్టేసి అది మిక్సీకి అడుగున అది గ్రైండ్ చేసేకి కొంచెం కష్టమని ఒక టమోటా వేసుకున్నాను. ఇలా మధ్య మధ్యలో కొంచెం కలుపుకుంటూ ఉంటే అన్నీ ఉడుకుతాయి, లేదంటే పైన ఉడకు, కింద మాత్రము అడుగు పట్టే అవకాశం ఉంది. ఇప్పుడు ఒక టమాటా వేసుకొని రుబ్బుకున్నాను. ఇలా మెత్తగా రుబ్బుకోవాలి, చాలా బాగుంటుంది. అందులో వేసేసుకుందాము. ఒక అర్ధం ముక్కాలు ఉడకాలి దొండకాయలు, లేదంటే మసాలా వేస్తే అడుగు పట్టేస్తుంది. ఆ తర్వాత ఈ మసాలా అంతా వేసేసుకుందాము. కొంచెం మెంతులు పొడి వేసుకున్నానండి, మంచి కమ్మటి వాసన వస్తుంది మెంతులు పొడి వేసుకుంటే. మెంతులు ఉంటే వేయించేటప్పుడు మెంతులు వేసుకోండి. ఇప్పుడు ఈ కరివేపాకు నేను చెడిపోకుండా ఆయిల్లో వేసుకుంటాను. ఆయిల్లో వేసి బాటిలోకి వేసి పెట్టుకుంటాను. అది డైరెక్ట్గా వేసేస్తాను ఆయిల్ వేయకుండా. తర్వాత టమోటాలు ఒక 2 కట్ చేసి వేసుకున్నాను. ఉప్పు కొంచెం ఉప్పు వేసుకున్నాను. కొంచెం బెల్లం కూడా వేసుకుంటే ఇంకా బాగుంటుంది. పసుపు, ధనియాల పొడి ఉంటే గరం మసాలా కూడా వేసేసుకోవచ్చు. ఇప్పుడు ఇవన్నీ బాగా మిక్స్ చేసేసి బాగా వేయించాలి. ఒక 5 నిమిషాలు అంతా కలుపుకొని మూత పెట్టేసినామంటే ఒక 5 నిమిషాలకి బాగా కాయలకంతా ముక్కలకి బాగా పట్టుతుంది మసాలా. చూడండి, ఇదైతే చపాతీకి చాలా అంటే చాలా బాగుంది. మీరు ట్రై చేయండి. ఒకసారి ట్రై చేసి తర్వాత నాకు చెప్పండి ఎలా ఉందో. చూడ్డానికి ఎంత బాగుంది. ఇప్పుడు ఒక 5 నిమిషాలు మూత పెట్టేసామంటే ఆ ముక్కలకు పట్టి ఇంకా ఉండే మసాలాలో ఉండే నీళ్ళంతా బాగా ఇనికిపోయి ఇంకా కమ్మంగా కమ్మటి వాసన వస్తుంది.
ఇది పెళ్ళిళ్ళలో అక్కడంతా చేసేది, ఇలాగే చేసేది. పెళ్ళి వంటలాగా అనిపించింది తింటుంటే. అన్నం లేకైతే ఇంకా చాలా బాగున్నది. చపాతీకి అన్నంకి చాలా అంటే చాలా బాగున్నది. ట్రై చేయండి. కొత్తిమీర చల్లుకొని ఇంకొకసారి కలిపేసినామంటే రెడీ అయిపోయిందండి. మంచి దొండకాయ సబ్జీ అండి ఇది, దీని పేరు. ఎలా ఉంది చెప్పండి.